హాయ్ అండి. యథాప్రకారం మామూలు ఆనవాయితీగా ఒక నెల 2 నెలలుగా మనకి ఎడతెరిపి లేని ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నది మంచువారి ఫ్యామిలీ, మంచువారి ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు కన్నప్ప సినిమాతో ఎంటర్టైన్మెంట్ ఎంత ఇస్తారో ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే మొత్తం ఫ్యామిలీగా చాలా మంచిగా రక్తి కట్టిస్తున్నారు తెలుగు వారిని. ముఖ్యంగాను ఈ తెలుగు సంక్రాంతి పండగని ఇంకా ఎక్కువగా రక్తి కట్టిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఏదో కాస్త మధ్యలో కాస్త గ్యాప్ తీసుకున్నారు ఆ అల్లు అర్జును, ఆ వ్యవహారము, అతని అరెస్టు, అతని గోల, ఆ స్టాంపీడు, ఆ వ్యవహారాలతో అయిందా. ఇప్పటికి అప్పటికి కూడాను వాళ్ళకి కొంచెం ఆత్రం పుట్టే ఉంటుంది. ఇదేంటి మనం వార్తల్లో లేము, వాళ్ళు ఎవళ్ళో వార్తల్లో వస్తారేంటి, మంచైనా చెడైనా ఏదైనా ఒక రకంగా పబ్లిసిటీయే కదా అని అనుకుంటారేమో వాళ్ళు బహుశా. కాబట్టి యథాప్రకారం పాపం మంచు మనోజు మా మనోజ్ అందాం, మా మనోజు దిగాడు. అక్కడెక్కడ అక్కడ వాళ్ళ ఇంజనీరింగ్ కాలేజీ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాడట. అక్కడికి వెళ్ళిపోయి అక్కడికి ఆల్రెడీ పోలీసు వాళ్ళేమో వెళ్ళటానికి వీల్లేదు, ఇక్కడ గొడవలు అవుతాయి, మీరు రావటానికి వీల్లేదంటే అదేంటి నాన్ సెన్స్ అట్లా ఎట్టాగవుతుంది అని చెప్పి. ఎందుకంటే పాపం ఆయన పాపం చాలా బాధపడిపోతున్నాడండి. ఎందుకంటే వాళ్ళ తాతగారు వాళ్ళ నాయనమ్మ గారి సమాధులు అక్కడే ఉన్నాయట. అందుకని వాళ్ళని దర్శించుకుంటే వాళ్ళని దర్శించుకున్నట్టుగా ఉంటుందని పాపం కుర్రాడు అబ్బాయి అనుకుని ఉంటాడు, పసిపిల్లాడు పాపం. ఎందుకంటే మామూలుగా మనవాళ్ళందరూ కూడాను తాతలకి అమ్మమ్మలకి నాయనమ్మలకి పసిపిల్లలే కదా. అందుకని ఏంటంటే పసిపిల్లాడు పాపం కాబట్టి ఏంటంటే వెళ్దామని ఏదో మనసు పడ్డాడు. ఏదో మీరేదో అనుకుంటున్నారేమో బహుశాను, ఇదేంటి ఇదేమన్నా దసరా పండగలా ఏమన్నా దసరాకి ఏమన్నా వస్తుందా, పోనీ ఏదో మహాళయ పక్షాలు ఏదో పితృలకి దానము పిండ ప్రదానం చేయటానికి వాటికి వీటికి అని అనుకుంటారేమో. అట్లా కాదు, ఇది కొత్తగా ఇట్లా సంక్రాంతికి కూడా ఇవ్వచ్చు అనేది మనకి ఇప్పుడే తెలుస్తున్నది అనమాట. కాబట్టి ఏంటంటే పాపం ఆ సంక్రాంతి, ఎందుకంటే చాలామంది అంటున్నారండి అట్లా అనొద్దు మీరు, ఎందుకంటే అదేంటి ఇప్పుడే పోవాలా, ఈ పండగ హడావుడికే పోవాలా ఏంటి, ఆ సమాధులు అక్కడే ఉంటాయి కదా. ఈ కుర్రాడు వీళ్ళు కూడా అట్లా భార్య సమేతంగా వెళ్ళారండి పాపం. అందులో పాపం నిజంగా భార్య కూడా అన్ని విషయాల్లోనూ ఆవిడ అనుగుణంగా ఉంటుంది. చక్కగా భర్తకి అడుగులకి మడుగులు ఎత్తుతూ అడుగు జాడల్లో నడుస్తూ ఉంటుంది ఆ అమ్మాయి, మంచి పిల్ల చక్కగా మౌనిక. ఆ మౌనికతో పాటు వెళ్ళాడు ఆయన. అయితేనండి వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ అందరూ కూడా పోలీసు వాళ్ళు అడ్డుకుంటున్నారు, అదేంటారు, అదేంటి నాన్ సెన్స్, మా తాతయ్యని మా అమ్మ నాన్నమ్మని మేము చూడకూడదా అంటే ఏదో అక్కడ వాళ్ళు ఉన్నారు, అక్కడ ఏదో వచ్చి కొలువు తీరు ఉన్నట్టుగాను పాపం అతని బిడ్డ అట్లాగూ బాధపడతాడు లేకపోతే. ఎందుకంటే తాతని నిన్ను నాయనమ్మల్ని గుర్తు చేసుకుని పాపం అక్కడ వాళ్ళు కూర్చున్నారు, కొలువు తీరు అనుకుంటారు. కానీ అక్కడ ప్రాణం లేని రాళ్లల్లో రప్పల్లో ఉన్నారు వాళ్ళు అనేది మాత్రం తెలియదు. ఎందుకంటే సెంటిమెంటే కదండి. అందుకని పండగ పూట దండం పెట్టుకుని వెళ్ళాలట, వెళ్ళకూడదు, వెళ్ళాలి. పెద్దల పండుగ కాబట్టి పెద్దల పండుగటండో ఇది అబ్బాయి చెప్తున్నాడు, మనం వినాలి చక్కగాను. అంటే నేను ఎవరి వైపు నాకు నేను లేదండి, అందుకని అబ్బాయి మా అసలు అంటే సినిమాటిక్గా ఎలా మాట్లాడతారు, సినిమా వాళ్ళు ఎంత రక్తి కట్టిస్తారు, ఒక్కొక్క డైలాగులో ఎంత అసలు రంజుగా ఉంటాయి వీళ్ళ డైలాగులు అని చెప్పడానికి ఒక చిన్న ఒక ఊరికే ఒక మచ్చుకు మాత్రం మాట్లాడుతున్నాను అనమాట. తనకి మొహం చూపించడానికి పెద్దల పండగ ఇది, పెద్దల పండగట ఇది. అయితే పెద్దల పండగ కాదు తండ్రి, ఇది రైతుల పండగ యాక్చువల్గా. ఇది పెద్దలకి నున్ను లేకపోతే సమాధులకి లేకపోతే వీటికి వీటికి వచ్చే పండగ కాదు కాదు. మరి నాకు తెలిసినంతవరకు ఇంతవరకే తెలుసు. కానీ పెద్దల పండగ అంటే అన్ని పండగలు పెద్దలే నిర్ణయించారు కాబట్టి అది ఆ పండగ ఎందుకు వచ్చింది ఏంటి అనేది మనం ఆలోచించం. కానీ ఏదో ఆనవాయితీగా సాంప్రదాయబద్ధంగా మనం చేసుకుంటున్నాం, మన పెద్దవాళ్ళు చేసుకుంటున్నారు, మన పెద్దవాళ్ళకి ఆ పెద్దవాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఆ పెద్దవాళ్ళని చూసి మన పెద్దవాళ్ళు చూసేసి మనకి నేర్పారు అనేది మనం తెలుసుకుంటాం. కానీ అవి ఎందుకు వచ్చినాయి ఏంటి అనేది మనం ఆ వివరాల్లోకి వెళ్ళాము, వెళ్ళొద్దు కూడా, ఎందుకంటే వెళ్లకుండా ఉంటేనే బెటర్. కానీ ఏంటంటే అసలు తనకి మొహం చూపించడానికి సిగ్గుపడుతున్నాడో భయపడుతున్నాడో మాకు తెలియదు ఆ విష్ణు. కాబట్టి ఏంటంటే పర్వాలేదులే, తాత నానమ్మల కోసం దెబ్బలు కూడా తింటాను. ఎంత మంచి పిల్లాడు చూడండి అసలు, నిజంగా ముద్దు బిడ్డ అసలు, తాతమ్మ నానమ్మలకి ముద్దు బిడ్డ ఈ అబ్బాయి అసలు నిజంగా చక్కగా. అయితే దెబ్బలు తింటాను, జనాల మనసుల్లో నేనున్నాను, నన్ను కానీ ఎప్పుడు కూడా వాళ్ళు తీయలేరు. ఎవరైతే తన అపోనెంట్స్ అంటే ముఖ్యంగా తన అన్నయ్య అనమాట. అంటే ఈయన పెద్ద హీరో కదా అసలు, పెద్ద చాలా మంచి పెద్ద పెద్ద అసలు మామూలుగా అసలు బ్లాక్ బస్టర్స్ అన్నీ ఇతను వేసినవన్నీను బ్లాక్ బస్టర్సే కాబట్టి జనాలందరికీ కూడా ఒక అమితాబ్ బచ్చన్ రేంజ్లో, ఒక శివాజీ గణేషన్ రేంజ్లో, ఒక ఎన్టీఆర్ రామారావు రేంజ్లో, ఒక ఏఎన్ఆర్ రేంజ్లో వీళ్ళందరిలో వాళ్ళు కూడా వాళ్ళని ఎలాగ మర్చిపోరో ఎలా గుర్తు చేసుకుంటారో అట్లా మర్చిపోయి మనసులో పెట్టుకున్నారండి, ఇక్కడ గుండెల్లో పెట్టుకున్నారు ఈ అబ్బాయిని పాపం. కానీ ఏంటంటే వీళ్ళందరూ కూడాను చిరపటానికి ట్రై చేస్తున్నారట. కానీ ఈ అబ్బాయి అన్నాడు, మీరు అసలు మొత్తం అసలు తగ్గేదే లేదు అన్నట్టుగాను సై అంటే సై అంటున్నాడు. పై పోలీసులతో అందరితో గాను ఏంటి మేము వాళ్ళు మా తాతని అమ్మమ్మని నాయనమ్మని చూసుకుంటానికి వస్తేను ఏంటి మీరు ఏది మాట్లాడుతున్నారు, నన్ను అడ్డుకుంటున్నారు, అడ్డుకోవటానికి వీల్లేదు, ఒకసారి దర్శనం చేసుకుని వెళ్తాను నేను, వెళ్ళి కావాలంటే చంద్రగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి నేను రిపోర్ట్ చేస్తాను అది ఇది అని చెప్పి చాలా బాధపడ్డాడు. చాలా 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 ధైర్యంగా అసలు టోపీ పెట్టుకుని మరీ ధైర్యంగా మరీ మాట్లాడాడండి అబ్బాయి. ఎన్ని సినిమాలు చేశాడో ఏమో కానీ పాపం సొంత ఊరు, మా ఊరు, మా జనాలు, మా పల్లెటూరు, మా వాళ్ళు, మా సెంటిమెంటు అని చెప్పి ఓ తెగ మురిసిపోతున్నాడండి, చాలా గొప్పగా అంటున్నాం. ఇంకోటి ఏంటంటే నేను ఎంత కష్టపడ్డానో మీకేం తెలుసు, చిన్నప్పటి నుంచి నువ్వు చెమటోడిచి పనిచేశాను నేను ఈ కాలేజీకి, నాకు కూడా భాగస్వామ్యం ఉంటుంది కాబట్టి నాకు కూడా హక్కుదారుడే అని పోలీసుల దగ్గర చెప్తున్నాడు. పాపం ఎంత అమాయకుడు, ముద్దు బిడ్డ, చిన్న బిడ్డ కదా. అందుకని ఏంటంటే ఇవి ఇవి కుటుంబంలో తేల్చుకోవాలి కానీ పోలీసులకి నువ్వు లేకపోతే నాకు నున్ను ఇంకొకళ్ళకి చెప్తే అవదండి. కాబట్టి ఏంటంటే ఏదో చిన్న బిడ్డ కాబట్టి ఏదో చెప్తాడు, ఆఖరి బిడ్డ కదా అబ్బాయి అందులో ఫ్యామిలీలో, కాబట్టి ఏంటంటే ఏదో మాట్లాడుతూ ఉంటాడు కానీ మనం పెద్ద పట్టించుకోకూడదు. అయితే దీనిలోనే సందులో సడేమియా లాగా ఏదో పిల్లల దగ్గర నాశనం, పిల్లల్ని స్టూడెంట్స్ని సర్వనాశనం చేస్తున్నారు, స్టూడెంట్స్ దగ్గర డబ్బులు గుంజేసుకుంటున్నారు, హాస్టల్ నుంచి బలవంతంగా వాళ్ళని లాగి పడేస్తున్నారు. అది నచ్చలేదు నాకు, కానీ నేను ప్రశ్నిస్తే నేను చెడ్డవాడినా, స్టూడెంట్స్కి ఇబ్బంది పెడుతున్నారు అంటే ఏంటంటే స్టూడెంట్స్ని కూడా పాపం తన వైపు లాక్కుందాము, వాళ్ళ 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 స్టూడెంట్స్ తల్లిదండ్రులు కూడా అబ్బా మా కోసం ఆ అబ్బాయి చిన్న బిడ్డ ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి అని అనుకోవాలని చక్కగా చేశాడు. కరెక్ట్, అతను చాలా బాగా మాట్లాడుతున్నాడు అనమాట. అయితే స్టూడెంట్స్కి ఇబ్బంది అవుతున్నదని ఏదన్నా చేయాలంటే నాన్నని కలవనివ్వరు, మన సొంత తండ్రిని కూడా కలవనివ్వంటే చిన్న ఆయన ఒక ఇంకా అంతకంటే చిన్న బిడ్డ కాదు కదా, ఇంత బిడ్డ కాదు కదా, మరి నాన్న కలవటం లేదు అంటే మరి ఆ నాన్నకి ఏం కారణం ఉందో మరి మనకు తెలియదు. ఆయన చిన్న పిల్లలు గొలుసు వేసి కట్టేసేసేయలేదు కదా ఆయనకి. ఇది ఒకటి మరి మనకు అర్థం కాదు, ఎందుకంటే అక్కడ లోపల ఏం జరుగుతున్నదో మరి మనకు అర్థం కాదు. కానీ అట్లాగూ చాలా బ్లాస్ట్ అయిపోయాడు అనమాట. అసలు చించుకున్నాడు, గొంతు చించుకున్నాడు, మొత్తం నరాలన్నీ తెగేలాగా మాట్లాడాడు. మొత్తం అసలు మొత్తం ఏంటిది హనుమంతుడు కనుక ఇట్లా గుండె చీల్చుకుంటే రాముడు ఉన్నట్టుగాను ఈయన గుండె చీల్చుకుంటే అక్కడ నాయనమ్మ తాతయ్య ఇద్దరే కనిపించేలాగా అంత చక్కగా అంత ప్రేమగా మాట్లాడాడు. కాబట్టి ఏంటంటే ఆ అబ్బాయిని పోలీసులు అట్లాగూ అడ్డుకోవటం అనేది ఏమాత్రం బాగాలేదు. విష్ణుగా కూడాను అంత మంచిది కాదు. మరి మరి మోహన్ బాబు అనే నటుడు కూడాను తన కొడుకుకి ఏం కష్టం ఉందో మరి తెలుసుకుంటే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే ఈ బిడ్డ, ఈ తాతను నాయనమ్మ ముద్దు బిడ్డ మనవడు తొందరగా వాళ్ళని కలుసుకోవాలి, ఆ సమాధుల్ని సమాధి అనకూడదండి, వాళ్ళని దర్శనం చేసుకోవాలి, దర్శనం చేసుకుంటాడు అని మనం అనుకుందాము, మనం ఆశపడదాము. ఇంతటితో ఈ ఈ వీడియో ఆపేసేద్దాము. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.